Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. మంచిగా సిద్ధార్థ కాటన్ కట్ సారీస్ అండి. 3 ముక్కలు 2 జాయింట్లు వస్తాయి. అన్నీ కూడా కాటన్ కాన్సెప్ట్లో అయితే వస్తాయి. ఆల్మోస్ట్ అయితే బ్లౌజెస్ ఉన్నాయి, బట్ కొన్నిటికి చెప్పలేము. బట్ ఏదైనా ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అండి. చూసుకోవచ్చు, సరికొత్త కలెక్షన్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా అయితే షేర్ చేస్తాను. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే అండి. మీకు ఏమైనా క్వైరీస్ ఇంకా కావాలి అనుకుంటే, అదనంగా కలెక్షన్ కూడా ఇంకా కావాలి అనుకున్నా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేసేయండి. ఇదిగో ఇట్లా ఓవరాల్గా 3 వస్తాయి, అందులో 2 జాయింట్లు అనేవి ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ కూడా ఉన్నాయి కొన్నిటికి,
బ్లౌజ్ ఉన్నాయి మేడం, కొన్నిటికి ఉన్నాయి, ఒకటి రెండు జస్ట్ అంతేగాని
అదే జస్ట్ ఎక్కడైనా తప్ప ఆల్మోస్ట్ అయితే ఉన్నాయి. చూడండి చక్కగా కాటన్ మీద కూడా ఎంత హెవీగా అయితే ఉందో.
ఆల్మోస్ట్ బ్లౌజెస్ ఉన్నాయి.
బట్ ఏదైనా ఒకటే ప్రైస్ సేమ్ అండి, ఓన్లీ 110 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. క్లియర్గా వినండి. సో మీరుండే ప్లేస్ బట్టి మారుతుందండి. ఆంధ్ర తెలంగాణ అయితే స్టాండర్డ్ షిప్పింగ్స్, ఇంకా అవుట్ ఆఫ్ అనుకునే వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది వేరే స్టేట్స్కి అయితే. కలర్ వైజ్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇంకో లైన్స్ బేస్లో వచ్చాయి ఇవన్నీ కూడా.
Silver lines,
snuff కలర్కి బాగుంది చక్కగా.
బ్లాక్ మీద సిల్వర్
ఓకే, అదిగో బ్లాక్ మళ్ళీ చూసుకోండి, బ్లాక్ మీద సిల్వర్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతున్నాయి డిజైన్స్ వైజ్ కూడా. అండ్ నెక్స్ట్ మంచి లెమన్ ఎల్లో కలర్ కూడా ఉంది. సో బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఏదైనా సరే మీకు ఓవరాల్గా రేట్ అనేది అయితే 110 రూపాయలకి ఇస్తున్నారు. ఇంకా ఇవన్నీ కూడా చక్కగా ఇవన్నీ గోల్డ్ ప్రింట్ డిజైన్స్లో వచ్చాయి. కాటన్లోని ఇలా అంటే సూపర్ అండి. దట్టు కూడా అంటే ఎంప్లాయీస్కి వాళ్ళకి, లేదంటే ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కానీ బాగుంటాయి. ఎందుకంటే 2 జాయింట్స్ వస్తాయి కాబట్టి. సో డైలీ కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో అనమాట ఈ సారీస్, బట్ కొంచెం హై అఫీషియల్గా ఉంటాయి. లుక్ అయితే చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి.
బ్లౌజ్,
అదిగో బ్లౌజ్ ఉంది ఎక్కడైనా ఓకే ఉన్నాయి.
శారీ డిజైన్. బ్లౌజులు ఉన్నాయి మేడం, ఆల్మోస్ట్ ఉన్నాయి, ఏదైనా ఒకటి రెండు అంతే.
అదే అంటే ఆ పదం వాడేసాం అనుకోండి, సో రాపైనా ఏం లేదు, అది వస్తే హ్యాపీ కానీ ఉన్నాయి.
అది ప్రాబ్లం ఉండదు. కంపల్సరీ బ్లౌజు ఏదన్నా ఒకటి రెండు బై మిస్టేక్ రాకపోతే చేయగలిగింది ఏం లేదు.
ఓకే, కానీ ఏదైనా 110 ఇంకా ఓవరాల్గా కలెక్షన్ అయితే 110 రూపాయలు. చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అది కూడా. ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా బాగుందండి. హ్యాపీగా మీరు షాప్ విజిట్ కూడా చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ అది షాప్కి వచ్చారనుకో ఉన్న వాటిలో ఫాస్ట్గా పింక్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి చాలా వరకు ఆన్లైన్లో కూడా బుకింగ్స్ అనేది అయితే అయిపోతుంది మీరు వచ్చే లోపు. అంటే రెస్పాన్స్ అంటే మీకు అక్కడ యాక్చువల్గా ఉన్నది ఒక అతనే అండి, అతనే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండూ చూసుకోవాలి. అందుకే మీరు వచ్చారనుకో వాళ్ళు ఆన్లైన్ చూసుకున్నా మీరు ఇక్కడ ఆఫ్లైన్లోని సారీస్ అనేది అయితే పిక్ చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటు ఇక్కడ ఉన్న డిజైన్స్లో ఇంకేమైనా కలెక్షన్ కావాలి అన్నా తీసుకోవచ్చు. ఇదిగో మంచి బ్లౌజ్ వచ్చింది, చూస్తున్నారు కదా, ఉన్నాయి అదే చాలా బాగున్నాయి.
కాంబినేషన్స్ బాగా ఇచ్చారు, సూపర్ కాంబినేషన్స్ ఇచ్చారు.
మంచి లైట్ కలర్ అండి. సో పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి. వైలెట్ బ్లౌజ్ వస్తుంది. ఓకే బాగుంది అండి. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లోని మంచి పోచంపల్లి వేస్ట్ డిజైన్ స్టైల్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఫ్యాన్సీ కాటన్, లెనిన్ కాటన్ అలా అయితే వస్తుంది మొత్తం కూడా.
అయిపోయింది స్టార్టింగ్ కూడా మనం
ఇంకా చూసుకోవచ్చు ఇలా గ్రీన్కి మనకి చక్కగా వైలెట్. ఇదిగో అసలు చూడండి న్యూస్ పేపర్ స్టైల్ మొత్తం కూడా బాగుంది. కాదు లెటర్స్ డిఫరెంట్గా భలే ఉందండి. ఇది అసలు హాఫ్ సారీలా డిజైన్ చేసినా బాగుంటుంది. బ్లౌజ్ కూడా వచ్చింది. సిద్ధార్థ కాటన్ కట్ సారీస్, మంచి బ్రాండెడ్ కట్ సారీస్ అండి అన్నీ కూడా. కానీ మనకేంటంటే అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తోనే ఇస్తున్నారు. కలర్స్ డిజైన్స్ కూడా నిండుగా బాగున్నాయి. అంటే రెండుట్లా ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్. బటర్ఫ్లై థీమ్తో బాగుంది కాటన్లో. కాంట్రాస్ట్ పీచ్ పింక్ వైలెట్కి మంచి ఎల్లో కలర్గా.
బ్లౌజ్ కూడా డిఫరెంట్
అదే వీళ్ళు సెట్ చేసేది ఏమి ఉండదండి. సో అక్కడి నుంచి ఎట్లా మిల్లు నుంచి వచ్చింది మీకు అలా ఇచ్చేస్తున్నారు. ఆ కలర్ వచ్చింది. ఓకే బ్లౌజ్ అండ్ పళ్ళు అది వచ్చింది డిఫరెంట్గా.
అలాగే అడుగుతున్నారు బ్లౌజులు కూడా.
అదే అట్లా డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మనకి చక్క డిజైనింగ్ దాంట్లో కూడా. ఇది చూడండి చాలా బాగుంది, వెరైటీగా వచ్చింది. ఆ బిస్కెట్ కలర్కి yellow colour straight lines concept బాగుంది. ట్రెండీగా అయితే ఉందండి కలెక్షన్ అయితే. సో కలర్స్ చెప్పాను కదా, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉంది అని. ఏదైనా రేట్ అయితే ఓవరాల్గా ఒకటే, మళ్ళీ బార్గెన్ అయితే లేదు దయచేసి. ఎందుకంటే ఇచ్చేదే మనకు ఆల్రెడీ లెస్ మార్జిన్ యాడ్ చేసి ఇస్తున్నారు. దయచేసి క్లియర్గా వినండి, విని నచ్చినవి మీరు పర్చేస్ చేసుకోండి. బాగుంది. గ్రీన్కి రెడ్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్గా ఉంది. ఇక్కడ బార్డర్ కలర్కి బ్లౌజ్ అనమాట, వైట్కి పింక్ భలే ఉంది. సో ఇట్లా వన్ బై వన్ చక్కగా చూపిస్తున్నారు. నచ్చినవన్నీ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇక్కడ గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంటే ఏ ఆటో వాళ్ళైనా తీసుకొచ్చేస్తారు. బాబు భలే ఉందండి బ్లాక్, అసలు మొత్తం పెయింట్ స్టైల్ భలే వచ్చింది. వావ్ సూపర్ అండి, చాలా బాగుంది, భలే ఉంటుంది అదే,
ఫ్రాక్కి, లాంగ్ ఫ్రాక్కి ఎక్సలెంట్గా ఉంది అసలు. బార్డర్ స్టైల్ ఇచ్చి
చాలా బాగుంది.
పక్కన పెట్టినాం కదా.
సూపర్ ఉంది. ఏమో అదే ఆలోచిస్తా చూడండి, చాలా బాగుంది కలెక్షన్. ఇగో దేనికి అదే హైలైట్ అండి, అసలు సూపర్ అయితే ఉంది.
స్ట్రైప్స్.
ఇదిగో ఇది మళ్ళీ చూడండి సిల్వర్లో, ఇందాక బ్లాక్లో చూసాము, ఇది మళ్ళీ స్నఫ్ కలర్. ఇది వచ్చేసరికి మనకి ఇంగ్లీష్ బ్లూ కలర్ కాంబినేషన్. కలర్లు అయితే భలే ఉన్నాయి చూడు చక్కగా, అంటే మంచి బ్రైట్ అండ్ లైట్ కాంబినేషన్లో వస్తున్నాయండి. డార్క్ గ్రీన్ పళ్ళు. ఇది ఏదైనా 110 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనం, సిఓడి ఆప్షన్ ఉండదు.
సిఓడి ఆల్మోస్ట్ ఎవరు అడగట్లేదు.
అయినా ఒకసారి ఇగో బ్లాక్లో మళ్ళీ బాగుంది,
బ్లాక్, దాంట్లో గ్రే, సేమ్లో
సేమ్.
ఆల్రెడీ వైట్ వచ్చింది.
అది ఫ్లవర్ డిజైన్ అనుకుంటా, అది లీఫ్ ఫ్లవర్స్ ఏనా?
అది సేమ్ ఒకటి.
Okay same. Next ఇది బ్లాక్లో డిఫరెంట్గా ఉంది డిజైన్ చూడండి ఇట్లా.
ఏం లేదండి, వైట్ బోర్డ్ డబల్.
ఓకే ఇది white, white with pink. Next pink colour combination.
పక్కన పడుతుంది. అసలు ఏం లేదు దాంట్లో, జీవం లేదు.
ఇది చూడండి మొత్తం కూడా ఎలా ఉందో బాగుంది, డిఫరెంట్గా అయితే వచ్చింది విత్ మ్యాంగో బుట్టి డిజైన్, మంచి ఎల్లో వస్తుంది. సో వాళ్ళు కూడా ఇది పెద్దది వచ్చింది బాగా, కానీ ఇంకంతే ఎంత లెంత్ ఉన్నా ఇంకా మీకు ఆ రేట్ పెట్టేశారు, ఇంకా అలాగే ఇచ్చేస్తున్నారు అనమాట. చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా మనకి చక్కగా సిల్వర్ నేవీ బ్లూకి ఇలా సిల్వర్ లైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి మంచి maroon combination with gold zari వస్తుంది, contrast green colour design. So చాలా బాగుందండి, దేనికి అదే హైలైట్ అయితే ఉంది. So one more full of మనకి కలంకారీ థీమ్తో అయితే హైలైట్ చేశారు with heavy peacocks design. So చాలా బాగుంది ఓవరాల్ లుక్ కూడా చూసుకోండి. ఇదిగో బట్ ఇది కూడా మీకు వీళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం 110 రూపాయలు మాత్రమే, అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే ఓవరాల్గా. నచ్చినవన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో చూడండి కలెక్షన్ అయితే ఇంకో బండిల్ కూడా, అంటే డిజైన్ వైజ్ కానీ కలర్ వేరియేషన్ కూడా అయితే ఉన్నాయి. హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు. ఎవరికి ఎన్ని కావాలన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఒకటి ఇస్తారు, బండిల్స్ ఇస్తారు, హోల్సేల్ రిటైల్ ఎలా కావాలంటే అలా అనమాట. కస్టమర్ ఇంట్రెస్ట్ బట్టి మీకు ఎన్ని కావాలంటే అనుకోనండి. ఏదైనా ఇంకా ఒకటే ప్రైస్, ఓవరాల్గా రేట్ అయితే మారేది ఏమీ ఉండదండి. గుంటూరు కొత్తపేట అంబికా సారీస్, పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుంది. భలే ఉంది హాఫ్ సర్కిల్ డిజైన్, చాలా బాగుందండి. డిఫరెంట్ థీమ్స్ అనమాట. లెనిన్ చాలామంది ఇలాంటి సారీస్ అడుగుతారు, సో చూసుకోండి అలాంటి వాళ్ళ కోసం చాలా బాగుంది. ఇక మ్యూజికల్ థీమ్ కూడా అయితే ఉంది, ఇట్లా ఇన్స్ట్రుమెంట్స్ బేస్లోని బాగుంది, భలే ఉందండి. విత్ బ్లౌజ్ కూడా మనకి ఇగో దీని కాంట్రాస్ట్ బ్లౌజ్. ఏదైనా ఒకటే ప్రైస్. ఈవెన్ మీరు ఏదైనా డిజైన్ చేయించుకుంటాము అన్నా కూడా లాంగ్ ఫ్రాక్స్ వైజ్ వైట్ కావాలి అనుకున్నా ఇలా తీసుకోవచ్చు, బాగుంటుంది. Can can అది వేసి స్టిచ్ చేసినా బాగుంటుంది. వైట్ గ్రీన్ పింక్ కాంబినేషన్ భలే ఇచ్చారు. లైన్స్ అనేది ఆల్టర్నేట్ కలర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు.
ఇది కూడా మనకి సాఫ్ట్గా ఉంది, బాగుంది, డిఫరెంట్గా అదే బాగున్నాయి.
క్వాలిటీలు బాగున్నాయి, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్ వచ్చింది ఇదైతే మనకి. అన్నీ కూడా మంచిగా వాషబుల్ ఐటమేనండి ఏదైనా. కలర్స్ కూడా మనం చూసుకోవచ్చు. పీచ్ కలర్ కాంబినేషను, మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషను భలే ఉంది, గోల్డెన్ ఎల్లో. అండ్ ఇలా మనకి డబల్ కలర్స్లో కూడా ఉన్నాయి మీకు కావాలి అనుకున్నట్లయితే. కట్ కాన్సెప్ట్లో కూడా అసలు ఇన్ని ఆప్షన్స్ అండి, నిజంగా చాలా బాగుంది. ఇది చూడండి అసలు సూపర్. ఇంకొకటి ఆ బ్లాక్ పేర్ చేసేసరికి ఇంకా భలే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట ఏదైనా colour contrast. So slant cross line design అయితే హైలైట్ చేస్తున్నారు. పళ్ళున బ్లౌజ్ ఓకే బాగుంది, డిఫరెంట్గా ఇచ్చారు మొత్తం అసలు సారీ డిజైన్ కూడా.
బ్లౌజ్ పళ్ళు రెండు ఇదే వస్తుంది. కలంకారీ డిజైన్ వస్తుంది.
Next white pink green combination, light apple. Next మళ్ళీ క్రీమ్ కలర్కి బ్లాక్. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీ ఈ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇవి రెండు చీరలు ఉన్నాయి.
ఆల్రెడీ వచ్చింది, ఇంకో చీర వచ్చింది.
ఇవి 2 సారీస్ అయితే ఉన్నాయి, చూసుకోండి చక్కగానే. కానీ ఎన్ని చీరలు ఉన్నా కూడా తక్కువ బడ్జెట్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే సేల్ అయిపోతాయండి మనకి ఇక్కడ నుంచి అయితే. సో అందుకనే కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే మీరు బుక్ చేసేసుకోండి. ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి డిఫరెంట్గానే.
నేనా ఇవాళ డ్యూటీ తెల్లారి అయిపోయిందిరా, కొత్తపేటలో ఉన్నా, వేరే ఫ్రెండ్ షాప్లో.
అండ్ ఇది వచ్చేసరికి ఇక వైట్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ ఇక బ్లాక్ అండ్ రెడ్, అసలు భలే ఉన్నాయి డిజైన్లు, కలర్స్ కూడా అయితే చూసుకోండి.
అదేరా నా పేరు గల అబ్బాయి సాయి అని అబ్బాయి ఉంటాడు, ఆ షాప్లో ఉన్నా.
నెక్స్ట్ ఇక లైట్ మనకి మంచి గ్రీన్కి వచ్చేసరికి ట్రీస్ డిజైన్, ఇదిగో ఎంత బాగుందో చూస్తున్నారు, విత్ హెవీ బార్డర్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్ ఇది చూడండి విత్ వేవ్స్ డిజైన్ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ బార్డర్ పార్ట్ అండి. ఇందాక మనం పికాక్ బ్లూ చూసాం, ఇది మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్లో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు.
నువ్వేడరా?
సో చాలా మంచి కలెక్షన్ అండి, అన్నీ కూడా మనకి linen cotton cut sari concept.
నువ్వు ఎక్కడున్నావు రా రండి.
3 ముక్కలు వస్తుంది, 2 జాయింట్లు వస్తాయి. సో చాలా బాగుంది, ఎవరికి ఎన్నైనా తీసుకోండి, ఏదైనా సరే మీకు ఓవరాల్గా ఒకటే రేట్ అయితే ఇచ్చేస్తున్నారు, కేవలం 110 రూపీస్ మాత్రమే. సో ఇలా కలెక్షన్ 1 by 1 చూసి మీరు వీడియో కాల్లో అంటే హోల్సేల్ బల్క్లో తీసుకుంటాం అనుకునే వాళ్ళైతే మీరు వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కూడా మీరైతే పింక్ చేసుకోవచ్చు. లేదు
ఏడున్నారా అంటే
ఎన్ని కావాలంటే ఎన్ని కావాలంటే
అనుకునే వాళ్ళైతే ఓకే. సో ఎలా అంటే ఇంత లిమిట్ అని లేదండి, మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారనమాట. అటు హోల్సేల్ ఇటు రిటైల్. సో ఎలా అయినా సరే మీరు కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వైట్ బేస్లో చూస్తున్నారు కదా, మనకి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చేస్తున్నారు.
బ్యాంకులో ఉన్నారా?
సో చాలా బాగున్నాయి అనమాట. That with budget friendly ప్రైజెస్తో అయితే ఉన్నాయి. ఇవి మనకి 3 సారీస్ అయితే ఉంది సేమ్ స్టైల్. కావాలంటే హ్యాపీగా కొంచెం అంటే ఒకేలాంటివి కట్లో కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి.
అండ్ కలెక్షన్ కూడా ఇగో white and black leaf design బాగుంది, బుటీస్ డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి ఇట్లా వేవ్స్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇది grey colour combination, lavender. So దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. ఏదైనా 110 రూపీస్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.